ఇది కట్టి రెండు నెలలు అయింది. ఈ చుట్టుముట్టు ఇది నిన్న వేసింది.
ఆహా. ఆ, రమేష్.
దేవాయ ఓం నమో భగవతే వాసుదేవాయ ఓం నమో భగవతే వాసుదేవాయ ఓం నమో భగవతే వాసుదేవాయ.
శ్రీమన్నారాయణ. ఉగ్రం వీర మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుం నమామ్యహం. అయ్యా, మరి పదహారవ శతాబ్ది అనేటువంటిది ఒక పురాణ కాలం నుండి అస్తాల్పూర్ గిరినివాసంలో అయినటువంటి ఒక స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహ ఆలయంలో మరి ఈరోజు వైకుంఠ Mukkoti Ekadashi పర్వదినముగా స్వామికి మొదటిసారిగా మరి ఇంట్లో ఇక్కడ గణపతి పూజ, పుణ్యావాచనము, తర్వాత స్వామికి చక్కగా పంచామృతంతో అభిషేకాలు, పురుష సూక్త విధానం తేటి, మరి అంతేకాకుండా హవనాలు, సామూహికంగా శ్రీ మహావిష్ణు లక్ష్మీ నారసింహస్వామి దేవత యొక్క అష్టోత్తరనామాలతోటి కుంకుమార్చనలు, మరి అంతేకాకుండా విష్ణు సహస్రనామ పారాయణము సామూహికంగా జరుగుతున్నది. మరి స్వయంభూగా వెలిసినటువంటి ఒక స్వామి యొక్క ఆలయంలో మరి భూత ప్రేత పిశాచ మరి ఎట్లాంటి గ్రహబాధితులైనటువంటి వారందరికీ కూడా స్వామి విముక్తిని కలిగిస్తున్నాడు. మనమందరూ కూడా స్వామి యొక్క అనుగ్రహం పొందడానికి మరి చేరుకుందాము. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. లక్ష్మీ నరసింహస్వామి భగవానికి
జై.